Suryakiran ఈ పేరుని ఈ మధ్య కాలంలో అందరూ మర్చిపోయారు. కానీ Bigg Boss Telugu season four వల్ల మళ్ళీ తెరపైకి వచ్చారు సూర్యకిరణ్. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన పదహారు మంది కంటెస్టెంట్స్లో ఈయన కూడా ఒకరు. కానీ ఎందుకో ఫస్ట్ వీక్లోనే ఎలిమినేట్ అయిపోయారు. ఈ మధ్య ఈయన ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉంటున్నారు. ఇండస్ట్రీలో పది కోట్లు నష్టపోయిన బాధ ఒకెత్తైతే అనుకోని విధంగా తన భార్య kalyaniతో విడాకులు తీసుకోవటం మరో కారణంగా తెలుస్తోంది. అయితే kalyani సూర్యకిరణ్లది ప్రేమ వివాహం. ఏవో మనస్పర్ధల కారణంగా విడిపోయారని సమాచారం. కానీ ఎప్పటికీ kalyani మాత్రమే నా లైఫ్లో ఉంటుంది. kalyani అంత అందంగా మరెవరూ కనిపించలేదు. తనకు నా అవసరం లేదు కాబట్టి విడిపోయింది. కానీ నాకు అలాగ కాదు. ఇప్పటికి కూడా నా ఐప్యాడ్ ఫోన్లో తన ఫోటోనే ఉంటుంది. అవి చూసినప్పుడల్లా మా అమ్మ ఇంకా ఎందుకు ఇవన్నీ అని తిడుతూ ఉంటుంది అని చెప్పారు. మా అమ్మ ఇద్దరు చెల్లెళ్ళు తర్వాత నాకు kalyani మాత్రమే అని చెప్తూ ఎమోషనల్ అయ్యారు సూర్యకిరణ్ గారు. మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదని ఆయన తేల్చి చెప్పేశారు. ఆ ఇంటర్వ్యూ చూసిన వారంతా మీరేమాత్రం బాధపడకండి సార్, మీరిద్దరూ తప్పక కలుస్తారంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.